హాయ్ అండి, welcome to my channel. చాలా రోజుల నుంచి వీడియో అప్లోడ్ చేయలేదనమాట. ఎందుకు అంటే నాకు ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, నా ఫైనల్ సెమిస్టర్ కానీ వీటి వల్ల బిజీ ఉండి నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయా. బట్ ఇప్పటి నుంచి కంటిన్యూగా నేను మీకు లాకు సంబంధించిన అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఇంక్లూడింగ్ JCJ అండి. ఎవరైతే LLB చేయాలనుకున్నారో, చేస్తున్నారో, లేదా చేయాలి బట్ ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు వాళ్ళు కంపల్సరీగా, అలాగే నార్మల్ పీపుల్ కూడా ఎవరికైతే మినిమం మనకి LLB మీద నాలెడ్జ్ ఉండాలి, లా మీద నాలెడ్జ్ ఉండాలి. ఎందుకంటే మనం జీవిస్తుందే అకార్డింగ్ టు the constitution, అంటే చట్టం అంటే చట్టంలోకి చట్టం లోబడే మనం జీవించాలి. కాబట్టి మినిమం బేసిక్స్ అయినా మనం చట్టం గురించి తెలుసుకోవాలి. మనం చట్టం గురించి ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే మనం ఎవరినైనా క్వశ్చన్ చేయగలమో, లేదా మనం తప్పు చేయకుండా ఉండగలము. కాబట్టి లా మీద బేసిక్ నాలెడ్జ్ అనేది అందరికీ అవసరమే. సో ఈ నా నా వీడియోస్ని ఒక స్టూడెంట్స్, లాకు సంబంధించిన స్టూడెంట్స్, లేకపోతే LLB చేయాలనుకున్న వాళ్ళు, లేకపోతే JCJ ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళే కాదండి, ప్రతి ఒక్కరికి లా అనేది చాలా అవసరము. దాని మీద ఎంతో కొంత మనం నాలెడ్జ్ని గెయిన్ చేసి పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనం మన జీవితంలో ఎలాంటి తప్పులు చేయలేము. ఒకవేళ ఏదైనా తప్పులో మనం ఇరుక్కున్నా ఎలా బయటికి రాగలం అన్నది మనకు ధైర్యం ఉంటుంది, అంతే. లేకపోతే మనం ఈ లా గురించి ఏం తెలియనప్పుడు మనం ఎవరో ఒకరి చేతిలో మోసపోక తప్పదు అనమాట. సో ఈరోజు ఏంటంటే LLB గురించి మీకు బ్రీఫ్గా మళ్ళీ చెప్తా. మనం LLB జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి? మనకి ఇంటర్ ఫినిష్ అయి ఉండాలి, లేదా డిగ్రీ ఫినిష్ అయి ఉండాలి. ఇంటర్ ఫినిష్ అయితేనేమో ఫైవ్ ఇయర్స్ LLB చేసుకోవచ్చు, డిగ్రీ కంప్లీట్ అయితే త్రీ ఇయర్స్ LLB చేసుకోవచ్చు. మనము ఎంట్రన్స్ టెస్ట్తో LLB చేయాలన్నమాట. ఎంట్రన్స్ టెస్ట్ అంటే మనకి telagana అయితే tglawcet, ఏపీ అయితే aplawcet, త్రూ ఇండియాలో ఉన్న నేషనల్ యూనివర్సిటీ అయితే క్లాట్ కండక్ట్ చేస్తారు. క్లాట్ రాసుకొని మనం నేషనల్ ఇండియా ఇండియాలో ఎక్కడైనా మనం సీట్ తెచ్చుకొని అక్కడ జాయిన్ అవ్వచ్చు. సో tglawcet రాయొచ్చు, aplawcet రాయొచ్చు, అలాగే క్లాట్ రాయొచ్చు. సో మనం ఇలా LLB జాయిన్ అవుతాము. ఒకవేళ మనం రాసాము, మనకు సీట్ రాలేదు, బట్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా ఉంటాయి. బట్ నా సజెషన్ అయితే ఎవరైతే LLB చేయాలనుకున్నారో వాళ్ళు ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందు నుంచే LLB లాసెట్కి ప్రిపేర్ అయితే సీట్ ఈజీగా వస్తుంది అనమాట. సీట్ ఎందుకు రావాలి, మనం ఎందుకు సీట్ మనము లాసెట్ రాసి సీట్ తెచ్చుకోవాలంటే ఫీజెస్ అనేవి చాలా డిఫరెన్స్ ఉంటాయి. మీరు కనుక లాసెట్ రాసి telagana లో కానీ ఏపీలో కానీ సీట్ తెచ్చుకుంటే మీకు మ్యాక్సిమం ఇయర్కి వచ్చేసి thirty two thousand thirty three thousand fee అంతే ఉంటుంది, అంతకు మించి ఉండదు మీకు త్రూ యూనివర్సిటీ నుంచి సీట్ వస్తే. లేదా మీరు మేనేజ్మెంట్కి వెళ్తే మేనేజ్మెంట్లో ఫస్ట్ ఇయర్లోనే లక్ష యాభై వేలు నుంచి ఉందండి. లక్ష యాభై వేలు, లక్ష డెబ్బై ఐదు, ఎనభై, అంటే ఇంకా ఇంత అని చెప్పలేము, చాలా చాలా ఫీజెస్ ఉన్నాయి. సో ఎవరైతే LLB చేయాలనుకున్నారో వాళ్ళు కంపల్సరీగా లాసెట్ రాయండి. లాసెట్ ఫెబ్లో ఉంటుంది, మనకి telagana అయితే ఫిబ్రవరిలో ఉంటుంది. మీకు అలాగే క్లాట్ కానీ లేకపోతే aplawcet కానీ నోటిఫికేషన్లు వచ్చినప్పుడు నేను కంపల్సరీగా మీకు ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే నన్ను ఫాలో అవుతే మీకు మినిమం నాలెడ్జ్ ఉంటుంది. సో లా తర్వాత చాలామంది ఆస్పిరెంట్స్కి తెలియని విషయం ఏంటంటే లా కంప్లీట్ అయిన తర్వాత ఏం ఇలా లైఫ్ మనం ప్రాక్టీస్ ఒక్కటే చేసుకోవాలా లేకపోతే ఏంటనేది చాలామంది డౌట్స్ ఉంటాయి. బట్ నేనైతే ఇప్పుడు మీకు LLB ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే జేసీజేకి ప్రిపేర్ అవ్వండి. జూనియర్ సివిల్ జడ్జికి ప్రిపేర్ అయితే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. నేను కాంపిటీషన్ తక్కువ ఉంటుందని ఎందుకు చెప్తున్నానంటే ఐదు వేలు ఆరు వేల మంది కంటే ఎక్కువ రాయట్లేదండి ఇప్పుడు ఇలా JCJ. ఎందుకంటే టఫ్ ఉంటుంది, ఎలా అయినా సరే టఫ్ ఉంటుంది. ఆ టర్మినాలజీ కూడా చాలా హార్డ్ ఉంటుంది, మనం నేర్చుకోవాల్సిందే. సో JCJ నేను ఇప్పుడు JCJ ప్రిపేర్ అవుతున్నా, JCJ జాయిన్ అయ్యా కోచింగ్కి. సో మీకు JCJ వీడియోస్ కూడా నేను ప్యారలల్గా అప్లోడ్ చేస్తూనే ఉంటా. బట్ ఇప్పుడు లా సెట్ అనేది మీకు ఎలా రా ఎలా అడ్మిషన్ తెచ్చుకోవాలని చెప్పా కదా. బట్ లా సెట్ రాసిన తర్వాత తెలుగు మీడియం స్టూడెంట్స్, ఎందుకంటే మ్యాక్సిమం రూరల్ మనకి రూరల్ నుంచే జాయిన్ అవుదాం అనుకుంటారు, బట్ వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉండదు. ఎవరైతే లా సెట్ రాసే ఉన్నారో తెలుగు మీడియం అయి ఉంటుందో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదండి. తెలుగు మీడియం అయినంత మాత్రాన మీరు కంప్లీట్ ఇంగ్లీష్లోనే అన్నది ఉండదు, ఇంగ్లీష్లోనే చదువుకోవాలి, కానీ ఈజీగా అర్థమవుతుంది. అలాగే లా టర్మినాలజీ అనేది ఇంగ్లీష్ మీడియం జాయిన్ అయ్యి వచ్చిన వాళ్ళకి కూడా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే లా టర్మినాలజీ మొత్తం కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది, మనం నేర్చుకోవాల్సిందే, ఎవరైనా కష్టపడాల్సిందే. ఇంగ్లీష్ మీడియం ఉన్న వాళ్ళైనా తెలుగు మీడియం నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళైనా కష్టపడాల్సిందే. మనకి లా ఒక్కసారి మనం లా జాయిన్ అవ్వాలనుకున్నామంటేనే మనం కష్టపడడానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎందుకంటే లా అనేది ఏమి ఇప్పుడు ఒక డిగ్రీ కంప్లీట్ అయింది హిస్టరీ కాదు, అలానే మనకి లేకపోతే ఒక telagana హిస్టరీ, telagana మూమెంట్ అంటే అది మారిపోదు, అది మారదు. ఒకసారి telagana మూమెంట్ హిస్టరీనో ఇండియన్ హిస్టరీనో లేకపోతే జియోగ్రఫీ జియోగ్రఫీనో నేర్చుకుంటే అవి ఏమి మారవు, ఎప్పుడూ అలానే ఉంటుంది. కానీ లా అనేది అలా కాదండి, మనకి జడ్జిమెంట్ జడ్జిమెంట్కి మారుతూ ఉంటుంది. మనం కేస్ లాస్ని ఫాలో అవ్వాలి, జడ్జిమెంట్స్ని ఫాలో అవ్వాలి, honourable supreme court, honourable high court case లాస్ని మనం ఫాలో అవుతూ ఉండాలి. అలానే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. సెక్షన్స్ నేర్చుకోవాలి, సిపిసి, సిఆర్పిసి, ఐపీ, వీటితో పాటు మీకు కొత్తగా ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చింది, బిఎన్ఎస్ఎస్ వచ్చింది, అంటే చాలా యాక్ట్ ఉంటాయి. దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ యాక్ట్స్ ఉంటాయి అనమాట. అన్నీ మనం వేరే యాక్ట్స్, మనం JCJ అయితే వేరే యాక్ట్ లాంగ్వేజ్, వేరే యాక్ట్ నేర్చుకోవాలి, అంటే చాలా ఉంటుంది. మీరు ఎప్పుడైతే LLB జాయిన్ అవుదామని ప్రిపేర్ అవుతున్నారో మీరు మెంటల్గా ప్రిపేర్ అయి ఉండండి. నేను ఎప్పుడూ చదువుతూనే ఉండాలి, ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలని ప్రిపేర్ అయి ఉండండి, అర్థమైందా? ఇంకోటి ఏంటంటే లా లాలో ఫైవ్ ఇయర్స్ లా చేసే వాళ్ళకి స్టార్టింగ్ మీకు ఏమి అంత కష్టం ఉండదు. మీరు ఫైవ్ ఇయర్స్ ఉంటారు కాలేజ్లో. ఫైవ్ ఇయర్స్ అంటే మీరు చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్లోగా మనకు ఒక స్లోగా నేర్చుకోవచ్చు. నన్ను అడిగితే ఇంటర్ ఫినిష్ అయ్యి ఎవరైతే ఫ్రెష్గా ఉన్నారో వాళ్ళు ఫైవ్ ఇయర్స్ LLB జాయిన్ అవ్వండి, మంచి చాలా బాగుంటుంది ఫ్యూచరు, చాలా అంటే చాలా బాగుంటుంది. LLB అనేది మంచి ఫ్యూచర్లో స్కోప్ ఉన్న స్కోప్ ఉన్న ఫీల్డ్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే మంచి జాబ్స్ తెచ్చుకోవాలనుకున్నారో గవర్నమెంట్ జాబ్స్, వాళ్ళు డిగ్రీలు చేసే కంటే ఇలా లా చేసిన తర్వాత మనం కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వస్తే చాలా ప్లస్ అవుతుంది. ఎందుకంటే మనం కాన్స్టిట్యూషన్ నేర్చుకుంటాం, హిస్టరీ నేర్చుకుంటాము, అంటే ప్రతిదీ నేర్చుకుంటాం అనమాట ఫైవ్ ఇయర్స్లో. అలాగే త్రీ ఇయర్స్ LLB కూడా, త్రీ ఇయర్స్ LLB చేయడం వల్ల కూడా చాలా మంచి హెల్ప్ఫుల్గా ఉంటుందండి ఎవరైతే ఆ డిగ్రీ ఫినిష్ కంప్లీట్ చేసుకుని ఉన్నారో. నేనైతే ఎవరైనా సరే LLB చేయాలని మీకు డ్రీమ్ అయి ఉన్నా, లేకపోతే మీకు అసలు LLB చేయాలని అవగా అన్న కోరిక ఉండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియకపోయినా నాకు పింగ్ చేయండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తా. అంటే హెల్దీ ఇన్ఫర్మేషన్ ఇస్తా, అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఎందుకంటే ఇంకోటి జేసీజేకి చాలామంది ఏజ్ లిమిట్ గురించి, అంటే ప్రీవియస్ ఇయర్స్లో అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండే, దానికి చాలా చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయండి. అంటే త్రీ ఇయర్స్ ప్రాక్టీస్ ఉండాలని అది ఉండాలని ఇప్పుడు ఏమీ లేదు. Thirty five year thirty five years age below ఉంటే ఎవరైనా సరే J C J junior civil judge exam రాసుకోవచ్చు. అలాగే ఇంకా మనకి ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఏమన్నా ఉంటే ఇంకో ఫైవ్ ఇయర్స్ మనకి ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. సో ఇలా మీకు బేసిక్గా అన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లాతో సంబంధించింది. అలాగే మీకు ప్రతి సెక్షన్ గురించి నేను వీడియో పోస్ట్ చేస్తాను ఇప్పటి నుంచి రెగ్యులర్గా. అలానే మీకు అసలు యాక్ట్ అంటే ఏంది, బేర్ యాక్ట్ అంటే ఏంది అని, అంటే మినిమం ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్తో పాటు అలాగే లా స్టూడెంట్స్కి కావాల్సిన టర్మినాలజీతో పాటు ప్రతి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే ఎవరైతే law join two thousand twenty five notification కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఫిబ్రవరిలో రావచ్చండి ఆ నోటిఫికేషన్ ఎంట్రన్స్ టెస్ట్కి. అది మీకు మళ్ళీ మేము అప్డేట్ చేస్తాను. సో దయచేసి నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. లాకు సంబంధించిన చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. లా గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు పింగ్ చేయండి, నేను వీడియో రూపంలో మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే నేను JCJ కోచింగ్ జాయిన్ అయ్యాను అనమాట. నేను అది కూడా అసలు యాక్చువల్ కోచింగ్ కోచింగ్ ఏం నేర్పిస్తున్నారు, ఏంటి కోచింగ్ సెంటర్లో ఎలా ఉంది అట్మాస్ఫియర్, మనం జాయిన్ అవ్వచ్చా జాయిన్ అవ్వలేమా, ఓన్గా ప్రిపేర్ అయితే సరిపోతుందా, అసలు ఎలా ఉందన్నది కూడా నేను ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు చెప్పగలను. నాకు ఫెబ్లో అలా జా స్టార్ట్ అవుతుంది అనమాట కోచింగ్. సో నేను ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు రెగ్యులర్గా షేర్ చేస్తూనే ఉంటాను. అలాగే మీకు లాకు సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే నా ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి, అవి చూడండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు పింగ్ చేయండి, నేను పింగ్ చేస్తే మీకు రిప్లై అయినా ఇస్తా, లేకపోతే దాని మీద ఒక వీడియో అయినా చేసి చేసి పెట్టే ప్రయత్నం చేస్తా. లాకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని మిస్ అవ్వకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.